Welcome to T10. నేను మీ రేవతి. ప్రధాని మోడీ తాజా మంత్రివర్గంపై rahul gandhi తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. అదొక కుటుంబ మంత్రివర్గమని తెలిపారు. ఈ మేరకు ఎక్స్ లో పోస్ట్ చేశారు. తరతరాలుగా సాగుతున్న పోరాటం, సేవ, త్యాగాలను బంధుప్రీతిగా విమర్శించేవారు తమ మంత్రివర్గంలో వారసత్వాలకు పెద్దపీట వేశారని రాహుల్ వ్యాఖ్యానించారు. అలాగే మాటలకు చేతలకు మధ్య వ్యత్యాసం ఉంటే ఆ వ్యక్తిని narendra modi అని అంటారు అని అన్నారు. మోడీ తన నూతన మంత్రివర్గంలో మాజీ ప్రధాని దేవగౌడ కుమారుడు కుమారస్వామి, కేంద్ర మాజీ మంత్రి మాధవరావు సింధియా కుమారుడు జ్యోతిరాదిత్య సింధియా, అరుణాచల్ ప్రదేశ్ స్పీకర్ రించిన్ కరు కుమారుడు కిరణ్ రిజిజు, మహారాష్ట్ర మాజీ మంత్రి ఏక్నాథ్ ఖడ్సే కోడలు రక్షా ఖడ్సేకు, మాజీ ప్రధాని చరణ్ సింగ్ మనవడు జయంత్ చౌదరికి స్థానం కల్పించడాన్ని rahul gandhi ప్రస్తావించారు. అలాగే బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ కుమారుడు రామ్నాథ్ ఠాకూర్, మాజీ కేంద్ర మంత్రి ఎర్రంనాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు, మాజీ కేంద్ర మంత్రి వేద్ ప్రకాష్ గోయల్ కుమారుడు పీయూష్ గోయల్, హర్యానా మాజీ మంత్రి రావు బీరేంద్ర సింగ్ కుమారుడు ఇంద్రజిత్ సింగ్ కు మంత్రులుగా అవకాశం ఇవ్వడాన్ని ఆయన గుర్తు చేశారు. తాజా లోక్సభ ఎన్నికల్లో వారణాసి నియోజకవర్గం నుంచి priyanka gandhi పోటీ చేసి ఉంటే ప్రధానమంత్రి మోడీ అక్కడ కనీసం 2 లక్షల ఓట్ల తేడాతో ఓడిపోయేవారని congress నాయకుడు rahul gandhi అన్నారు. రారు బరేలీలో నిర్వహించిన కృతజ్ఞత సభలో rahul gandhi ఈ వ్యాఖ్యలు చేశారు. bjp నేతృత్వంలోని ఎన్డీఏ బలాన్ని తగ్గించడానికి రారు బరేలీ, అమేథీతో పాటు దేశంలోని ఇతర నియోజకవర్గాల్లో ఇండియా వేదిక పార్టీలు ఐక్యంగా పోరాటం చేశాయని అన్నారు. ఎన్నికల ఫలితాలపై అహంకారానికి లోను కాకుండా ప్రజల ప్రయోజనాల కోసం ఇండియా వేదిక ఎంపికలు పనిచేస్తామని rahul gandhi ఈ సందర్భంగా తెలిపారు. అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవంలో సామాన్య ప్రజలను విస్మరించిన మోడీ పారిశ్రామికవేత్తలు, ఇతర ప్రముఖులకు ప్రాధాన్యత ఇచ్చారని, అయోధ్యలో ఓటమితో bjpకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. ఈ కార్యక్రమంలో congress ప్రధాన కార్యదర్శి priyanka gandhi కూడా పాల్గొన్నారు. రారు బరేలీలో congress ను గెలిపించినందుకు ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.